నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఈరోజు మనం భార్యాభర్తల బంధం గురించి తెలుసుకుందాం. ఏ రకంగా ఉంటే వారి మధ్య బంధం మరింత గట్టిపడుతుంది, ఎలా ఉంటే వాళ్ళు ఇంకా లైఫ్లో హ్యాపీగా ఉండగలరు అన్న విషయం గురించి మనం చర్చించుకుందాం చిన్నగా. భార్యాభర్తలంటే కేవలం ప్రేమను పంచుకోవడమే కాదు, ఒకరి అభిరుచుల్ని మరొకరు గౌరవించుకోవడం, ఓదార్పునివ్వడం, సర్ప్రైజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ దాంపత్య బంధాన్ని దృఢంగా ఉంచుతాయి. అయితే ప్రస్తుత కాలంలో నిత్య జీవితంలో బిజీగా ఉంటూ భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకునే సమయం కూడా తగ్గిపోయింది. ఇదే కొనసాగితే వైవాహిక బంధం బీటల వారే ప్రమాదం ఉందని నిపుణులు చెప్తున్నారు. దీన్ని అధిగమించడానికి ప్రయత్నించాలంటున్నారు నిపుణులు. బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి వీటిని పాటించమని చెబుతున్నారు. రోజువారీ పనిలో ఎంత బిజీగా ఉన్నా భాగస్వామిని నిర్లక్ష్యం చేయకూడదు. ఉదయం నిద్రలేచిన వెంటనే ప్రేమగా ఓ పలకరింపు అవతల వారిని మీకు దగ్గర చేస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఏదైనా మంచి జ్ఞాపకంతో ముడిపడి ఉంటే మరోసారి గుర్తుకు తెచ్చుకోండి. ఆ సంతోషాన్ని పంచుకోండి. ఇవి ఉత్సాహాన్ని ఇస్తాయి. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ముఖంలో ప్రశాంతతను చెరగనివ్వకండి. మీ పెదాలపై కనిపించే ఆ చిరునవ్వు అవతలి వాళ్ళని ఎంతటి సమస్య నుంచైనా బయటపడేలా చేస్తుంది. మీ తోడు వాళ్ళలో భరోసాను నింపుతుంది. వారానికి ఒకసారైనా ఇద్దరూ కలిసి మనసుకు నచ్చిన చోటుకు వెళ్ళడానికి సమయాన్ని కేటాయించుకోవాలి. కానుకలు ఇచ్చుకోండి. I love you ప్రేమికులే కాదు, భార్యాభర్తలు కూడా చెప్పుకోవాల్సిన మాట ఇది. అయితే ఇలా చెప్పుకోకపోతే ప్రేమ లేదని మాత్రం కాదు, అలాగని రోజూ చెప్పినా బోర్ కొడుతుంది కూడా. అందుకే అప్పుడప్పుడు విభిన్న రీతుల్లో వేర్వేరు భాషల్లో I love you చెప్పడానికి ప్రయత్నించండి. ఇది ఇద్దరికీ సరదాను పంచుతుంది. ఇక ప్రత్యేకమైన రోజుల్లో అంటే పుట్టినరోజులు, పెండ్లి రోజు వంటివైతే మీ భాగస్వామికి నచ్చిన మంచి కానుక కొని దాన్ని ఇస్తూ ఈ మాట చెబితే మరింత సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రేమించుకున్నప్పుడు సమయంతో సంబంధం లేకుండా చెప్పుకునే I love you అనే పదం పెండ్లి తర్వాత కూడా చెప్పడం మరవద్దు. పాత జ్ఞాపకాలతో ఇరువురూ కలిసి నచ్చిన వంటకం చేసుకుంటూ గత అనుభవాల గురించి మాట్లాడుకుంటే గంటలు కూడా నిమిషాల్లా గడిచిపోతాయి. అలాగే భాగస్వామి కబ్బోర్డ్ సర్దుతూ ఆయా దుస్తుల వెనక ఉన్న జ్ఞాపకాలను పంచుకుంటే మనసు ఆనందంతో నిండుతుంది.
అప్పుడప్పుడు మీ ఆల్బమ్ తిరగేయండి. వేడి కాఫీ తాగుతూ ఆ ఫోటోల వెనుక ఉన్న సంఘటనల గురించి ఒకరినొకరు చెప్పుకోవాలి. మీ ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోను అందంగా ఫ్రేమ్లో బిగించి కానుకగా అందించి సర్ప్రైజ్ చేయండి. ఆందోళన, ఒత్తిడి వల్ల ఎదుటి వారిపై తగ్గుతున్న ప్రేమ తిరిగి గుర్తుకు వస్తుంది. ఆ జ్ఞాపకాలు తిరిగి మీ బంధానికి వారధిగా మారతాయి. ఆఫీస్కి వెళ్ళాక ప్రేమగా ఒక చిన్న మెసేజ్, తిన్నారా లేదా అనే సమాచారాన్ని తెలుసుకోవడం వంటివన్నీ కూడా ఎదుటి వారికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఆ రోజు ఆఫీసు విశేషాలు చెబుతుంటే మీరు మంచి శ్రోతగా ఉండండి. దాంతో వారి మనసులోని ఆందోళన లాంటిది ఏదైనా ఉన్నా తేలికపడుతుంది. హాయిగా నవ్వుకోండి. ఓ నవ్వు జీవితంలోని బాధల్ని మరిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మనసుల్ని కూడా మరింత దగ్గర చేస్తుంది. కాబట్టి ఖాళీ సమయాల్లో దంపతులిద్దరూ కలిసినప్పుడు అనవసరమైన విషయాలతో కాలక్షేపం చేయకుండా జోక్స్, నవ్వు తెప్పించే చిన్నప్పటి సంగతుల వంటివి పంచుకోవాలి. అలాగే ఉదయం లేదా సాయంత్రం ఇద్దరూ కలిసి చేతిలో చెయ్యేసి కాసేపు అలా నడుస్తూ రొమాంటిక్ వాక్ చేయడం కూడా మంచిదే. అలాగే సమయం దొరికినప్పుడైనా ఇద్దరూ కలిసి తమకు నచ్చిన కామెడీ, రొమాంటిక్ సినిమాలు చూడడం అలవాటు చేసుకోవాలి. ఇలా వీలైనప్పుడల్లా దంపతులిద్దరూ కలిసి రొమాంటిక్గా గడపడం వల్ల వారి మధ్య సాన్నిహిత్యం మరింతగా పెరిగే అవకాశం ఉంటుందంటారు అంటున్నారు నిపుణులు. ఫీలింగ్స్ పంచుకోండి. దంపతులిద్దరూ రోజు ఎవరి పనులతో వారు బిజీగా ఉంటారు. దాంతో ఒకరికొకరు పట్టించుకునే తీరికే దొరక్కపోవచ్చు. అయితే కనీసం సెలవు రోజునో లేదా అలా బయటకు వెళ్ళినప్పుడో లేదంటే ఏవైనా పండగలు, ప్రత్యేక సందర్భాలప్పుడో ఒకరికొకరు ఆకర్షణీయంగా కనిపించేలాగా అందంగా రెడీ కావాలి. అక్కడితో ఆగిపోకుండా ఆ క్షణం భాగస్వామిపై మీకున్న ఫీలింగ్స్ని వారితో చెప్పేయాలి. దగ్గరికి తీసుకుని లేదంటే నుదుటిపై ఓ ముద్దు పెడుతూ ప్రేమగా హత్తుకుంటూ రొమాంటిక్గా మీ మనసులో భావాల్ని వ్యక్తం చేయాలి. దీనివల్ల ఎదుటివారు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇద్దరి మధ్య ప్రేమ హద్దులు దాటుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదండి ఈరోజు నేను చెప్పిన చిట్కాలు. మరి మీరు పాటిస్తారుగా? ఇది విని కొంతమందైనా రియలైజ్ అయ్యి భాగస్వామితో హ్యాపీగా గడపాలని, గడుపుతారని కోరుకుంటూ.